Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక్కడ ముందుగా నా వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్పాలండి. నే నేను ఇది ఎందుకో నాకు నమ్మబుద్ధి కావట్లా. మేబీ కేఏ పాల్ గారు చాలామందికి ఎలా కనిపిస్తారంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో, ఈ మధ్య కూడా కాదు, నిజం చెప్పాలంటే రెండు వేల తొమ్మిదికి ముందు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రికి ముందు, ముఖ్యమంత్రి తర్వాత కేఏ పాల్ గారిని మనం చూడాలంతే. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేఏ పాల్ ఎలా ఉన్నారు, ఆయన హావభావాలు ఎలా ఉన్నాయి, ఆయన మానసిక స్థల స్థితి అంతా ఎలా ఉంది, ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. బిఫోర్ మనం చూడాలి. అసలు కేఏ పాల్ అనేటువంటి వ్యక్తి గురించి చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదు. ఇప్పుడున్నటువంటి తరానికి కేఏ పాల్ ఎవరా అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నామినేషన్ వేసి రఘురామకృష్ణరాజుని కౌగిలించుకున్నాడు, గాల్లోకి ముద్దులు ఇసిరాడు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు, మాట్లాడితే ముందుకు వచ్చేసి వచ్చేసా ఇచ్చేసా అని మాట్లాడతాడు, ఇలాగే అనుకున్నారు. కానీ బిఫోర్ ఆయన్ని రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముందు చూసినట్లయితే పరిస్థితి, కేఏ పాల్ గారు ఈరోజు ఉదయం ఇండియాలో ఉన్నారంటే మధ్యాహ్నానికి వేరే కంట్రీ, అక్కడి నుంచి వేరే కంట్రీ, రోజుకు కనీసం మూడు నుంచి నాలుగు దేశాలు తిరిగేవాడు ఆయన పీస్ మిషన్ కోసం. అదే ఆయన ఆయన క్రైస్తవ మత వ్యాప్తి కోసం తిరిగాడా లేదంటే ఇంకో దానికి తిరిగాడా, ఇవన్నీ పక్కన పెడితే ఆయన తిరిగినటువంటి దేశాలు, మాట్లాడినటువంటి వాళ్ళు, ఎంతమంది ప్రధానమంత్రులతోటి, ఎంతమంది దేశాధ్యక్షులతోటి ఆయన మీటింగ్స్ పెట్టాడు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి విషయాలే. సో ఆ విషయంలో నిజంగా ఆయన అప్రిషియేట్ చేయాలి ఫస్ట్ థింగ్. అండ్ రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి అన్నగారు వారి తమ్ముడు ఆయన మర్డర్ అయింది, లేదంటే ఇంకోటి అయింది, ఈయనే చేయించాడని జైల్లో పెట్టించడం, ఇదంతా మరి దేనికైంది ఏంటంటే, సరే అదే ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు మొత్తం ఇలా జరిగింది, చేశారు నా మీద కుట్ర అని చెప్పి. ఇప్పటికీ కూడా పీస్ మిషన్కి సంబంధించినటువంటి దాని మీదే ఆయన వర్క్ చేస్తూ ఉంటారు, అందరికీ తెలిసినటువంటిదే. సరే ఆయన ఇది my gut feeling అండి, అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఆయన నమ్మిన నమ్మకపోయినా, మిగతా వాళ్ళు నమ్మిన నమ్మకపోయినా ఖచ్చితంగా రెండు వేల నాలుగు తర్వాత ఆయనకి ఒక చాలా గట్టి షాక్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చారు, చాలా గట్టి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఎలాగంటే ఆయన్ని కూడా ఆయన మర్చిపోయే స్థాయికి తీసుకెళ్ళిపోయారేమో అన్న అనుమానాలు నాకైతే కలుగుతున్నాయి నిజంగానే. ఎందుకంటే చాలామంది ఆయన గురించి మాట్లాడతారు, ఎవ ఎవరి పని వాళ్ళది, పని పక్కన పెట్టేస్తే మనిషి గురించి అన్నప్పుడు ఏ లేదురా అసలు మన వాళ్ళని చూడు, వీళ్ళు కనీసం ముఖ్య ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులకు ప్రధానమంత్రులకు కూడా తెలియదు, ఆయన అన్ని దేశాల ప్రధానులతోటి లేదంటే అధ్యక్షులతోటి with in seconds communication establish చేసుకోగలుగుతాడు, ఇలా చేస్తాడు ఇది అని చెప్పి చాలామంది చెప్తారు. సో వ్యక్తిగతంగా ఇటువంటి ఒక ఆరోపణ ఆయన మీద వచ్చింది అనే దానికి మాత్రం నాకెందుకో మనస్కరించడంలా. అస్సలు కేఏ పాల్ గారి గురించి మేబీ ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు, ఆయన ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి పనులు కానీ, లేదంటే మాట్లాడేటువంటి మాటలు కానీ, ఇవన్నీ చూస్తుంటే నిజంగానే ఆయన మానసిక స్థితి ఏమన్నా కాస్త ఇబ్బందుల్లో ఉందా అన్న అనుమానాలు చాలామంది కలగొచ్చు. కానీ ఇటువంటి పనులు చేస్తాడంటే మాత్రం నమ్మడానికి వీలు లేదు ప్రస్తుతానికి, నా వరకు ఉన్నటువంటి నా అభిప్రాయం. సో తర్వాత ఎలాగో ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది అని చెప్తున్నారు కాబట్టి దాని మీద చూద్దాం. ఏంటంటే ఆయన దగ్గర పనిచేసే ఒకళ్ళు లైంగిక వేధింపుల కేసు కేఏ పాల్ గారి మీద పెట్టడం జరిగింది. నన్ను ఇలా వేధిస్తున్నాడు, నాకు వాట్సాప్కి అసభ్య సందేశాలు పంపిస్తున్నాడు అంటూ తీసుకెళ్ళి దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఇవన్నీ షీ టీమ్స్కి పెట్టారు. She teams వాళ్ళు రిఫర్ చేయడంతో కేసుని పంజాగుట్ట పోలీసులకి రిఫర్ చేశారు. సో వాళ్ళు ఆధారాలు అవి సేకరించి పరిశీలించి కేసు అయితే నమోదు చేసి ఇప్పుడు కేఏ పాల్ గారికి నోటీస్ అయితే ఇస్తారు. ఖచ్చితంగా నోటీస్ ఇచ్చి విచారణకు పిలుస్తారు, ఏంటి సంగతి అనేది అడుగుతారు. సో ఆరోపణలకి వచ్చాయి, వచ్చిన వెంటనే వాటికి సంబంధించి కేసు నమోదైంది, తర్వాత ఇవన్నీ జరుగుతాయి. అయితే వాళ్ళ టీం నుంచి వచ్చేటువంటిది కేఏ పాల్ గారికి సంబంధించి వచ్చేటువంటిది ఏంటంటే వాళ్ళ వాళ్ళ టీం అందరూ కూడా ఆ మహిళ చేసేటువంటి ఆరోపణలో ఎటువంటి వాస్తవాలు లేవు, ఆయన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు అని తెలిసే రాజకీయ ప్రత్యర్థులు కుట్ర చేశారు అని వాళ్ళ టీం. ముందు ఈయన ఈ టీంను మార్చుకోవాలి. ఎందుకంటే ఈ ఈయన జూబ్లీ హిల్సే కాదు, నర్సాపురంలో పోటీ చేశారు, డిపాజిట్ లేదు. ఇంకో చోట పోటీ చేశారు, డిపాజిట్ లేదు. ఆయన ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తున్నారు, పోటీ చేస్తున్నారు, వెళ్తున్నారు, పోటీ చేస్తున్నారు, ఇంతే తప్ప అవుట్కమ్ అనేది ఏదీ లేదు. కనీసంలో కనీసం ఒక ఒక్క శాతం ఓటు అనబడుతోందంటే అది కూడా లేనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జూబ్లీ హిల్స్ లాంటి చోట కేఏ పాల్ని ఆయన ఆయన ఇండిపెండెంట్గా నిలబెడితే నిలబడితే ఎవరు ఓటేస్తారు ఆయనకి మాత్రం? సో ఇక్కడ ఇగో ఇలాంటి అనుమానాలు వచ్చినప్పుడే ఏమో ఏం జరిగిందో, రాజకీయ ప్రత్యర్థులు అసలు ఆయన్ని ప్రత్యర్థిగా కాదురా నాయన, ఆయన్ని అసలు పట్టించుకోవడమే మానేశారు, ఆయన ఒక కామెడీ పీస్లో మిగిలిపోయారు. అంటే ఈ మాట అంటే చాలామందికి నచ్చదు. ఆయన హావభావాలతోటి ఆయన ప్రవర్తనతోటి నిజంగానే ఒక కామెడీ పీస్గా మిగిలిపోయాడు ఆయన. ఏదో డిబేట్లో ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నాడు, ఇచ్చేస్తున్నాడు, ఇవి అంటే ఓకే, కొన్నింటిని రాజకీయంగా ఎలా మలుచుకోవాలి అనేటువంటి ఒక ప్రయత్నం తప్పితే ఇంకోటి ఏం లేదని చాలామంది లైట్ తీసుకున్నారు. అలాంటి సమయంలో వాళ్ళ టీం ఇలా మాట్లాడడం, రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నాడు ఈయన చెప్తే ఏదో గడగడలాడిపోతున్నట్టు, ఆయనకి నిజంగానే ఇప్పుడు అంత సీన్ లేదు, వాస్తవంలోకి రావాలి, వాళ్ళ టీం కూడా వాస్తవంలోకి వచ్చి గ్రహించాలి దానికి సంబంధించి. ఎస్, డెఫినెట్గా రెండు వేల నాలుగుకి ముందు కేఏ పాల్ గారు అయితే హండ్రెడ్ పర్సెంట్ అదే కేఏ పాల్ గారు ఇప్పుడు ఉన్నారు అంటే మాత్రం నిజంగానే రాజకీయ ప్రత్యర్థులు చాలామంది ఉండేవాళ్ళు, చాలామంది ఉండేవాళ్ళు. కానీ అప్పుడు జరిగినటువంటి సంఘటనల అవుట్కమ్ కారణంగానే కదా ఆయన ఈ ఈ విధంగా ఉన్నది. ఇది ఎందుకని చెప్పి వాళ్ళ టీం డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. ఏదో ప్రొజెక్ట్ చేయాలనేటువంటి ప్రయత్నమా, లేదు ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నమా? అందులో భాగంగానే ఈ కేసు కూడా ఇలాగే ఏమైనా ఫుటప్ చేశారా, వాళ్ళ టీం వాళ్ళు ఇదంతా చేశారా అన్న అనుమానాలు కూడా దీంట్లో కలుగుతున్నాయి. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఎన్ని ఉప ఎన్నిక ఎన్నిక అది మాగంటి గోపీనాథ్ గారి మరణం తర్వాత వస్తున్నటువంటి ఎన్నిక. సో ఖచ్చితంగా పోటాపోటీగా అటు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ మిగతా వాళ్ళు కానీ ఉంటారు. బీఆర్ఎస్ ఆల్రెడీ క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకున్నారు, మాగంటి సతీమణిని అక్కడ నించోబెట్టాలనుకున్నారనేది. అలాగే ఇంకా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎవరనేది చెప్పలేదు. ఇంకో పక్కన కవిత కొంప సొంత కొంపట పెట్టుకునేటువంటి ప్రయత్నాల్లో పార్టీ తర్వాత పెడుతున్నప్పటికీ కూడా ప్రస్తుతానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం మన పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డికి మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో ఇలా ఎవరికి వాళ్ళకి స్పెక్యులేషన్ నడుస్తున్న నేపథ్యంలో ఈయన కూడా ఇందులో సందట్లో సడేమియా అన్నట్టుగా ఆయనకు బలం లేకపోయినప్పటికీ కూడా ఏదో చెయ్యాలి అని చెప్పి దానికి ఇదేమైనా ఒక పిఆర్ స్టంటా, పోలీసులను కూడా ఇక్కడ ఏమారుస్తున్నారా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. సో పోలీసులు దీని మీద కూడా ఒకసారి ఎంక్వైరీ చేయాలి, దీని దీ ఈ కోణంలో కూడా ఎంక్వైరీ చేయాలి. బట్ ఎనీవే డెఫినెట్గా నేనైతే నమ్మదలుచుకోవట్లేదండి, వ్యక్తిగతంగా నేను నమ్మట్లేదు ఇటువంటి ఆరోపణలు ఆయన మీద వచ్చాయి అంటే మాత్రం. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.